చరిత్రలో అందరికీ ఒక దుర్మార్గుడిగా పేరు తెచ్చుకున్న గొప్ప యోధుని కథ ఇది. ప్రతి భారతీయుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సంఘటన. యోధుడు మహాబలశాలి అయినటువంటి కిష్కింధ రాజుని రాముడు ఎందుకు దొంగచాటుగా సంహరించవలసి వచ్చింది? అలాగే రాముడు ఎందుకు వాలి సహాయం తీసుకోలేదు? సుగ్రీవుని సహాయం ఎందుకు తీసుకున్నాడు? అసలు వాలి యొక్క బలం ఏంటి? సోదరులైనటువంటి వాలి సుగ్రీవుల మధ్య ఎందుకు అంతర్యుద్ధం? రండి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel global kathalu. అసలు ఎవరు ఈ వాలి? ఈ వాలికున్న బలం ఏంటి? రావణుణ్ణి ఓడించే బలం కలిగిన ఈ మహావీరుడు అయినటువంటి వాలి గురించి తెలుసుకుందాం రండి. వాలి శక్తి అహంకార వాలి అంటే శక్తి, అహంకారం, ధర్మం మధ్య చిక్కుకున్న ఒక మహావీరుడు. రామాయణంలో మనకు కనిపించే సుందరమైన వానర రాజ్యమైన కిష్కింధకు మహారాజు ఈ వాలి. ఇతడు దేవతల ఆశీస్సులతో అపారమైన శక్తి సంపదలను పొందినవాడు. యుద్ధంలో ఎవరైనా సరే, ఎంతటి బలవంతుడైనా సరే వాలితో పోరాడలేడు, గెలవలేడు. ఎందుకంటే తన శత్రువులోని సగం బలం తను లాగేసుకునే వరం పొందినవాడు. కావున ఇతనిని ఓడించడం ఆ రావణుడి వల్ల కూడా కాలేదు. ఇంతటి గొప్ప యోధుడు ఈ వాలి. మరి సోదరుడు అయినటువంటి సుగ్రీవునితో సుగ్రీవుని ఎందుకు రాజ్యం నుండి వెలివేశాడు? రండి తెలుసుకుందాం. మొదట్లో కిష్కింధరాజు వాలి అయిన సుగ్రీవుని కూడా తనతో పాటు సమాన అధికారాలు ఇచ్చేవాడు. సోదరుడితో ఎంతో ప్రేమగా మెలిగి ఉండేవాడు. అలాగే తన రాజ్యమైనటువంటి కిష్కింధను సుపరిపాలనతో రాజ్యాన్ని సుసంపన్నం చేశారు. రామలక్ష్మణుని వలె ఉండే ఈ సోదరుల మధ్య విభేదాలు రావడానికి కారణం తెలుసుకుందాం రండి. వాళ్ళ మధ్య తగాదాలు రావడానికి ముఖ్య కారణం మాయావి అనే రాక్షసి. ఈ కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాయావి ఒక అత్యంత బలం కలిగినటువంటి రాక్షస జాతికి చెందిన రాజు. ఇది అన్ని రాజ్యాల రాజులపై యుద్ధం చేసి వారి రాజ్యాన్ని ధ్వంసం చేసి నాశనం చేసేది. అలా యుద్ధాలు చేస్తూ చివరిగా వాలి రాజ్యమైన కిష్కింధకు వచ్చి వాలిని రెచ్చగొట్టి వాలిని యుద్ధానికి సిద్ధం చేసింది. తెలిసిందే కదా మన వాలికి ఉన్నటువంటి బలం, శత్రువు సగం బలం లాగేసుకోవటం. చివరికి మాయావి వాలి మధ్య ఒక భీకర యుద్ధం జరిగింది. వాలి దెబ్బలు తట్టుకోలేక మాయావి ఒక కొండ గుహలోకి పారిపోతుంది. అప్పుడు వాలి తన తమ్ముడు అయిన సుగ్రీవుని వెంట తీసుకుని గుహ దగ్గరికి వెళతాడు. అప్పుడు వాలిని వాలితో ఇలా అంటాడు, చూడు సోదరా, నేను గుహలోపలికి వెళ్ళి మాయావిని అంతం చేసి వచ్చేంత వరకు గుహ బయటే కాపలాగా ఉండమని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇలా కొన్ని రోజులు, వారాలు, నెలల వరకు ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. కానీ యుద్ధం మాత్రం ముగింపు కాలేదు.
కోపంలో వాలి సుగ్రీవుడిని రాజ్యం నుంచి తరిమేస్తాడు.
సుగ్రీవుడికి కూడా అర్థం కాలేదు లోపల ఏం జరుగుతుందో.
అంతటితో ఆగకుండా సుగ్రీవుడి భార్య అయినటువంటి రుమను స్వీకరించాడు.
తన అన్న వాలి సజీవంగా ఉన్నాడా లేదా అనే సందేహంతో దిగులుగా గుహ బయట ఎదురుచూస్తూ కూర్చున్నాడు.
ఇదే వాలి వాలిని ధర్మపరంగా తప్పుదోవ పట్టించిన పెద్ద తప్పు. అన్నగా రాజుగా చేయకూడని పని సుగ్రీవుడు భయంతో బాధతో ఋష్యమూక పర్వతానికి పారిపోతాడు.
అప్పుడు గుహ నుండి మాయావి వాలిని అంతమొందించాలని తన మాయాశక్తితో వాలి రూపం వాలి ధ్వనితో మాట్లాడడం మొదలుపెట్టింది.
అక్కడ వాలికి శాపం ఉండటంతో సుగ్రీవుడు అక్కడ ప్రాణాలు నిలబెట్టుకుంటాడు.
ఇక కిష్కింధ రాజ్యాన్ని అంతం చేస్తాను, వాలిని చంపేశాను అని అరవడం మొదలుపెట్టింది. ఇలా కొన్ని నెలలుగా యుద్ధం జరిగింది. కానీ వాలి మాత్రం బయటకు రాలేదు. అప్పుడు సుగ్రీవునికి నిజం అర్థమైంది. తన సోదరుడు నిజంగా ఇక లేడు, వాలి ఇక రాలేడు అని నిశ్చయించుకున్నాడు. అప్పుడు చేసేది ఏమీ లేక తను ఒక నిర్ణయానికి వచ్చాడు. అప్పుడు ఈ మాయావి గుహ నుండి బయటికి వస్తే నా రాజ్యాన్ని నాశనం చేస్తుంది, కాబట్టి ఈ కొండ గుహని మూసివేస్తే అది అక్కడే ఉండి చనిపోతుందని నిర్ణయానికి వచ్చి ఆ కొండ గు కొండ గుహను మూసివేసి వెళ్ళిపోయాడు. తన రాజ్యమైన కిష్కింధకు వెళ్ళి జరిగిన సంఘటన మొత్తం అక్కడ మంత్రులకు, తన ప్రజలకు మొత్తం అక్కడ జరిగిన సంఘటనలు మొత్తం వివరించి చెప్తాడు. అప్పుడు చేసేది ఏమీ లేక మంత్రులు, రాజ్య ప్రజలు అందరి తీర్మానంతో సుగ్రీవుణ్ణి రాజుగా ఎన్నుకున్నారు. అలా కొన్ని రోజులు గడిచాక వాలి మాయావిని అంతం చేసి కొండ గుహ ద్వారాన్ని ధ్వంసం చేసి బయటికి వస్తాడు. కోపంలో వాలి సుగ్రీవుని రాజ్యం నుంచి తరిమేస్తాడు. అంతటితో ఆగకుండా సుగ్రీవుడు భార్య అయినటువంటి రుమను స్వీకరించాడు. ఇదే వాలి వాలిని ధర్మపరంగా తప్పుదోవ పట్టించిన పెద్ద తప్పు. అన్నగా రాజుగా చేయకూడని పని అది. సుగ్రీవుడు భయంతో బాధతో ఋష్యమూక పర్వతానికి పారిపోతాడు. అక్కడ వాలికి శాపం ఉండటంతో సుగ్రీవుడు అక్కడ ప్రాణాలు నిలబెట్టుకుంటాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసిన విషయం ఏమిటంటే, బలం, అధికారము, ప్రతాపం ఉన్నంత మాత్రాన మనిషి గొప్పవాడు కాడు. తనలో ఉన్న కోపాన్ని, అహంకారాన్ని నియంత్రించగలిగిన వాడే నిజంగా గొప్పవాడు. వాలి అపార శక్తి కలవాడైనా ఒక అపార్థాన్ని సత్యంగా నమ్మి విచారణ చేయకుండా తీర్పు చెప్పిన కారణంగా తనకే నష్టం చేసుకున్నాడు. ఇక సుగ్రీవుడు బలహీనుడిలా కనిపించిన సహనం, ధర్మంపై నమ్మకం, కృతజ్ఞత వల్ల చివరికి న్యాయం పొందాడు. కిష్కింధకు రాజు అయ్యాడు. ఈ కథ మన మనకు మరో ముఖ్యమైన బోధనిస్తుంది. లక్ష్యం ఎంత పవిత్రమైనదన్నా దాన్ని సాధించే మార్గం ధర్మబద్ధంగా ఉండాలి. రాముడు సీత కోసం ఎంత తపన పడ్డాడో అంతే స్థాయిలో ధర్మాన్ని కూడా కాపాడాడు. తప్పు చేసిన వాడు ఎంత సమీపమైన వాడైనా, ఎంత శక్తివంతుడైనా ధర్మం ముందు సమానమే. అత్యంత ముఖ్యంగా ఈ కథ చెప్తున్న నిజం ఇది. నిజం తెలుసుకోకుండా కోపంతో తీసుకున్న నిర్ణయం బలమైన బంధాలను కూడా చెదరగొడుతుంది. మాట, విచారణ, ఓపిక ఉంటే వాలి సుగ్రీవుల మధ్య యుద్ధమే జరిగేది కాదు. అందుకే ఈ కథ ఇప్పటికీ మన జీవితాలకి వర్తిస్తుంది. ఇది కేవలం రామాయణ కథ కాదు, మనుషుల మనసుల కథ. Thank you for watching.